English మాట్లాడాలంటే ఏం చేయాలి? అసలు English మనం ఎలా నేర్చుకోవాలి? అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? ఎక్కడ స్టార్ట్ అవ్వాలి? ఎక్కడ పరిగెత్తాలి? ఎక్కడ వెహికల్ తీసుకోవాలి? ఎక్కడ డెస్టినేషన్కి రీచ్ అవ్వాలి? అసలు English నేర్చుకోవడానికి స్టార్టింగ్ ఏంటి? English నేర్చుకోవటం అనే విధానాన్ని రెండు రకాలుగా డివైడ్ చేసాం. ఒకటి వర్డ్స్, సెంటెన్సెస్. ఫస్ట్ మంత్లో మీరు ఇంకా త్రీ కాన్సెప్ట్స్ నేర్చుకోండి. సబ్జెక్ట్ అంటే ఏంటి, వెర్బ్ అంటే ఏంటి, టెన్సెస్ అంటే ఏంటి, క్వశ్చన్ ట్యాగ్స్, అలాగే pronouns, helping verbs, five hundred words నేర్చుకో ఫైవ్ హండ్రెడ్ వెర్ వెర్బ్ ఫార్మ్స్ నేర్చుకోండి. అలాగే సెకండ్ మంత్ ఇంటర్మీడియట్ మంత్లో active voice, passive voice, reported speech, అలాగే ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్, మోడల్ వెర్బ్స్ నేర్చుకోండి. అలాగే థర్డ్ మంత్లో థర్డ్ మంత్ అడ్వాన్స్ మంత్, ఇందులో మీరు కంజంక్షన్స్ నేర్చుకోండి, యాడ్వర్బ్స్ నేర్చుకోండి, స్పెల్లింగ్స్ నేర్చుకోండి, అలాగే కండిషనల్ స్టేట్మెంట్స్ నేర్చుకోండి, సింపుల్, కాంపౌండ్, కాంప్లెక్స్ సెంటెన్సెస్ నేర్చుకోండి, టైప్స్ ఆఫ్ క్లాజెస్, ఫ్రేజెస్ నేర్చుకోండి. అలాగే ఫోర్త్ మంత్ నుంచి టెన్త్ మంత్ వరకు మీరు ఎక్కువ రీడింగ్ మీద, లిజనింగ్ మీద, స్పీకింగ్ మీద ప్రాక్టీస్ చేయండి. సో ఇలా కన్సిస్టెంట్గా చేసుకుంటే ఖచ్చితంగా ఫ్లూయెన్సీ జర్నీని రీచ్ అవ్వగలరు.